నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా NMC channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. మాది మట్టగుంట, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా. ముందు కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లాకు మారిపోయింది. మరి మేము ధ్యానంలోకి 2006లో వచ్చామండి.
ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు?
మేమంటే ఒక మా ఊర్లో ఒక మేడం ఉంది, వైజాగ్ ఎర్ర జగదీశ్వరి దగ్గర నేర్చుకుంటూ వచ్చింది ఆవిడ.
ఓకే.
అయితే అప్పుడు ఆవిడ మాకు మా నాన్నగారికి చెప్పింది అనమాట. అప్పటి నుంచి మేము మా నాన్నగారి గురించి ధ్యానంలోకి వెళ్ళాము. మా నాన్నగారికి కొద్దిగా షుగర్ ఉండేది, రమ్మని చెప్పింది అనమాట ఆవిడ. అయితే మేము మా నాన్నగారి గురించి ధ్యానంలోకి వచ్చాము. మా నాన్నగారు తీసుకెళ్తే అలవాటు అయ్యామన్నమాట.
ఓకే.
అయితే ధ్యానం మరి పత్రిక క్లాస్కి 3 రోజులు, చిన్న తిరుపతి 3 రోజుల క్లాస్కి వెళ్ళారు మా పాప వాళ్ళు ఇద్దరును. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను 1 సంవత్సరం 2 సంవత్సరాల దాకా ధ్యానం చేయలేదు అసలు.
ఓకే.
అయితే వాళ్ళ ద్వారాగానే నేను మా పాప వాళ్ళ ద్వారాగానే నేర్చుకున్నాను నేను. మరి తెలుసుకున్న తర్వాత సత్యాన్ని మనం పాటించాలి ఎప్పుడైనా సరే.
అంతేగా.
అయితే మరి దాన్ని మేము ఎలా పట్టుకున్నామంటే, వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మెల్లిగా క్లాసులు విన్నాం, 2-3 క్లాసులు విన్నాం. తర్వాత అప్పుడు మా ఇంటికాడ క్లాసులు పెట్టాం అనమాట. ఒక 100 క్లాసులు దాకా చేయించాం మా ఇంటికాడ. అయితే మొత్తం మాస్టర్లు అందరిని పిలిచి నెల నెల 15 రోజులకి అలా క్లాస్ పెట్టేవాళ్ళమి. ఆ క్లాసులు అనగా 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 ఏమర్థమైందంటే, జీవితం అంటే అసలు మనం ఏదో బతకడానికి వచ్చాము, ఏదో పొట్ట కోసం వచ్చాం అనుకుంటాం. కానీ అసలు సత్యం ఏంటంటే ఇప్పుడు ఆత్మజ్ఞానం తెలుసుకుంటే కొలిదికి ఎంతో లోతైన విషయాలు తెలుస్తాయి అన్నమాట. మనం ఏంటంటే జ్ఞానం తెలుసుకోవాలి, జీవితంలో పాఠాలు అనమాట ఇవన్నీ మనకి.
ఓకే. మీ ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మొట్టమొదటి మార్పు ఏంటి?
మనం ధ్యానం అంటే ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకున్నాడు మేము. కర్మ సిద్ధాంతం అంటే ఏంటంటే అసలు మనం ఏది చేస్తే అది తిరిగి వస్తుంది మనకి అని సత్యాన్ని తెలుసుకున్నాం. అది తెలుసుకున్న తర్వాత అప్పుడు వెంటనే మేము ఇంకా మాంసాహారం అనేది మానేసి ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది మాంసాహారం మానేసి.
ఓకే.
మరి 20 సంవత్సరాల్లో నేర్చుకుంటానే ఉన్నాం, ఇంకా నేర్చుకుంటానే ఉన్నాం. కానీ ఆనందం ఎక్కడుందంటే మనలో ఉంది. మనం బయట దిగుతున్నాం. మన ఎవరైనా సరే ఇప్పుడు ఏంటంటే బయట ఎదుగుతున్నారు ఆనందం ఎక్కడో ఉంటుందని, కానీ మన లోపలే ఉంది ఆనందం అంతా.
ఓకే.
కానీ ధ్యానం చేస్తేనే మరి మనం అది అసలైన దాన్ని తెలుసుకుంటాం తప్ప ధ్యానం చేయకపోతే ఎవరో కూడా అది దొరకదు వాళ్ళకి ఎవరికి కూడా.
ఓకే.
పత్రిగారు చెప్పింది ఏంటంటే ముందు ధ్యానం చేయ, ముందు శాకాహారము, ముందు ధ్యానం చేయని చెప్పాడు. కాబట్టి అవి రెండు చేసిన తర్వాతే మనం అసలు సత్యాన్ని తెలుసుకున్నాం. జీవితం ఆనందం ఎక్కడో లేదు, మన లోపలే ఉంది.
ఓకే.
కానీ ఈ రెండు మానేస్తే మటుకి ఎవరికైనా దొరుకుద్ది ఆనందం. కానీ జనం ఏంటంటే బయట తిరుగుతున్నారు తప్ప అసలైన ఆనందాన్ని తెలుసుకోలేకపోతున్నారు.
ఉమ్.
మరి ఈ మాంసాహారం మానేసి ధ్యానం ఎప్పుడైతే చేశారో అప్పుడు మన లోపల ఏంటంటే మొత్తం ఒకటి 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 మనం తెలుసుకుంటాం.
ఇప్పుడు రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
మేము 4 గంటలు 3 గంటలు అలా చేస్తాం డైలీ, రోజు రోజు 4 గంటలు చేస్తాం ధ్యానం.
రోజు. ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులుగా మారారు.
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెళ్ళు, మాకు మొత్తం మా మనవరాలతో అందరం మేము మొత్తం ఫ్యామిలీ మొత్తం శాకాహారులు అయిపోయామండి.
ఎక్సలెంట్.
ఎప్పుడైతే తెలుసుకున్నామో ఈ సత్యాన్ని అప్పుడే శాకాహారులు అయిపోయాం మేము.
ఓకే.
కానీ ఎవరు వచ్చినా చుట్టాలు వచ్చినా ఇంక ఎవరు వచ్చినా వండి పెట్టాం ఇంటికాడ. ఇంకా ఈ 20 సంవత్సరాల్లో ఇంకా మాంసాహారం అనేది ఇంకా దాని జోలికి వెళ్ళాం. ఎక్కడికైనా ఫంక్షన్ కాడికి వెళ్ళినా మరి అక్కడ భోంచేయం. ఇంకా ఏంటంటే సత్యం తెలుసుకున్నాం కాబట్టి మాంసాహారం తినడం అంటే ఏదో మనం ఎంజాయ్ చేయడం అనుకుంటారు తప్ప మన కర్మ సిద్ధాంతం లెక్కేసుకుంటే మాంసాహారం వల్ల మన కర్మలు ఎక్కువ వస్తున్నాయి.
ఓకే. అవును.
దానివల్ల ఉపకారం లేదు మనకి. ఏంటంటే బాధలు. ఇప్పుడు పత్రిగారు చెప్పింది ఏంటి మనకి, నువ్వు పాపాలని రోగాలని చెప్పాడు.
ఉమ్. అవును.
మరి దాని సత్యం ఇంకెప్పుడు తెలుసుకుంటాం మనం? ఇప్పుడు పాపాల రోగాలు అన్నప్పుడు ఏంటంటే పాపం ఏంటి పుణ్యం ఏంటి, మనం ఏం చేస్తే వస్తుంది పాపం, ఏం చేస్తే పుణ్యం వస్తుంది అని సత్యం తెలుసుకున్నాం.
అవును.
అప్పటి నుంచి మేము మాంసాహారం మానేసాం, ధ్యానం చేస్తున్నాం. ఇంకా మనకి ఏంటంటే మంచి ఏదో చెడు ఏదో తెలియాలంటే ముందు ధ్యానం చేయాలి ప్రతి ఒక్కరు కూడా.
ఉమ్.
అలా చేసినప్పుడే మనిషి ఆనందంగా జీవించగలుగుతాడు ఈ భూమి మీద.
సూపర్ అండి. అలాగే మరి ఇప్పుడు ఎక్కడైనా మీరు పిల్లలకి వెళ్ళి ధ్యానం నేర్పించడం కానీ అలాంటి ఏమైనా పాల్గొన్నారా పిల్లలకి?
చెప్తున్నామండి, స్కూల్కి వెళ్ళి చెప్తున్నాం చక్కగా. ఎక్కడన్నా ఇప్పుడు ఇంటింటి ధ్యానం పెట్టినప్పుడు మొత్తం ఊర్లన్నీ తిరిగి చెప్తున్నాం.
ఓకే.
మన ఆహార విధానం కూడా, తినే విధానం గురించి కూడా చెప్తున్నామండి మేము. ఆహారం ఎలా అంటే ఇప్పుడు మనం ఒక్కసారి తిన్న తర్వాత మళ్ళీ 5 గంటలు 6 గంటల వరకు కూడా మన ఆహారం ఏమి వేయకూడదు. ఈ దేహం దేవాలయం అని మనకు తెలియదు ముందు.
అవును.
కానీ ఈ దేవాలయం లాగా ఉంచుకుంటే ఎప్పుడైనా సరే మన ఎన్నాళ్ళైనా ఈ శరీరం అనేది మనకి ఉంటుంది.
ఉమ్.
ఈ దేహాన్ని ఎప్పుడైతే దేవాలయంలాగా చూసామో మనం ఎన్నాళ్ళైనా దీన్ని చక్కగా జాగ్రత్తగా చూసుకోవచ్చు. మరి కొంతమంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఎక్కడైనా వస్తువు కొన్నాం అనుకోండి, దాన్ని ఆ కంపెనీ వాడు ఇచ్చిన ప్రకారంగానే దాంట్లో ఏదైనా వేస్తాం, దాని ప్రకారంగానే వాడతాం.
అవును.
కానీ ఈ భగవంతుడు తయారు చేసిన శరీరాన్ని మట్టుకి దీన్ని ఎవరో పట్టించుకోవట్లేదు, దీంట్లో ఏవేయాలో వేయట్లే, కానీ ఇబ్బందులు పడుతున్నారు తర్వాత.
ఉమ్.
మరి అది ఏంటంటే దాని విధానం ఏంటంటే భగవంతుడు ఏదైతే మనకు ఆహారం పెట్టాడో ఆ ఆహారం తినాలి, దీన్ని జాగ్రత్తగా
ఉమ్.
ఇప్పుడు పత్రి గారు ఏం చెప్పాడు? మితాహారం అని చెప్పాడు. మన మితాహారం అయితే ఎన్నాళ్ళైనా ఈ శరీరం మనకి చక్కగా పనిచేస్తుంది. మరి ఆ మితాహారం మనం తినాలి ఎప్పుడు కూడా. ఆహారం తిన్న తర్వాత 6 గంటల వరకు ఏం వేయకూడదు. మళ్ళీ దీంట్లో మనకి ఆలోచన కూడా మనకి ఎప్పుడు కూడా ఏంటంటే ఎప్పుడు కూడా మంచి ఆలోచనతో ఉండాలి. ఆహారం ఏదైనా సరే మనకి ఈ దేహం దేవాలయం లాగా పనిచేస్తుంది ఎప్పుడు కూడా.
అంతే. Correct, super master. మరి పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
పౌర్ణమి ధ్యానానికి అంటే మరి పౌర్ణమి అమాస అంటే మనకి పౌర్ణానికి అమాసకి మంచి ఎనర్జీ వస్తుంది అన్నమాట ఎక్కువగా.
ఓకే.
ఒక గంట అదే మనం ఉత్తప్పుడు గంట చేస్తే మనకి పౌర్ణంలో 3 గంటలు గంట చేస్తే 3 గంటల శక్తి వస్తుంది అనమాట.
ఓకే.
అంటే ఎనర్జీ ఎక్కువ వస్తుంది భూమి మీదకి.
ఓకే. మరి ఇంట్లో ధ్యానానికి పిరమిడ్లో ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
అది కూడా 3 రెట్లు ఎక్కువ వస్తుంది అనమాట. పిరమిడ్లో ఇంట్లో కూర్చుంటే మనకి ఏంటంటే శక్తి తక్కువ ఉంటుంది. అదే పిరమిడ్లో ఏంటంటే శక్తి ఎక్కువగా వస్తుంది అన్నమాట, 3 రెట్లు ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
అందుకే పిరమిడ్లో చేయాలి మన పౌర్ణానికి అమాసకి పిరమిడ్లో ధ్యానం చేయాలి ఎక్కువగా.
ఓకే. సార్, మీరు చెట్లు అవి పెంచుతుంటారా? చెట్లు మొక్కలు అయినా నాటడం అలాంటివి చేస్తుంటారా?
అవన్నీ పెంచుతామండి మేము. అంటే ఇప్పుడు అంతకుముందు అయితే మేము తెలియదు, కానీ ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రి గారు ఎప్పుడైతే పరిచయం అయ్యారో మాకు అప్పటి నుంచి కూడా భూమాతను కాపాడాలంటే ఎలాగంటే మనం ఈ కలుపు మందులు ఎరువులు ఇవి వేయకోకుండా మనం జీవామృతం. ఇప్పుడు పూర్వం ఆవులతో పెంచేవాళ్ళు. మన భూమి ఆవు తిరిగిన కాడ ఎక్కడైనా సరే భూమి కాపాడే ఆవు గోవు తిరిగిన కాడల్లా ఆ భూమి స్వచ్ఛంగా చక్కగా శుద్ధి అయిపోయేది అనమాట.
అవును. అవునండి.
అయితే మనకే మరి దాని గురించి తెలుసుకున్నాం ఇప్పుడు మేము. గోమాత్రంతో ఆవు పేడతో మళ్ళీ వ్యవసాయం కూడా చేస్తున్నాం మేము, ప్రకృతి వ్యవసాయం. మరి ఏంటంటే ఆవు వల్లే మనకు భూమాతను కాపాడగలుగుతాం. ఒక ఆవు మూత్రంతో ఆవు పేడతో భూమి శుద్ధి అయిపోతుంది.
అవును. అవును.
మరి ఆ ఆవుల్ని అందరూ కూడా మనం కనీసం ఆవులను పెంచాలి, చక్కగా భూమిని కాపాడాలంటే ఆ గోమాత్రం ఒకటే మనకు శుద్ధి చేస్తుంది అనమాట. కానీ కలుపు మందులు అవి వేసిన ధాన్యం తినకూడదు అసలు. మనకు ఆహారం అది విషంతో సమానం.
అవును.
మరి జనం ఏంటంటే దాన్ని తెలుసుకోలేక చాలామంది ఎక్కువ దిగుబడి వస్తుందని కలుపు మందులు వేసి బాగా ఎరువులు వేసి పండిస్తున్నారు. అది ఆహారం కాదు, ఇష్టమే నాకు మా లెక్కలో అయితే.
ఇప్పుడేమో చెట్లు నరికి బిల్డింగ్లు కట్టడం, పొలాలు ఏమో చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
అంటే జనాలు ఏంటంటే దానివల్ల ఏదో డబ్బు సంపాదింది అనుకుంటారు తప్ప అది ఉపకారం ఏమీ లేదండి. అంటే మనకి పత్రిక గారు చెప్పింది కూడా అదే. ఇప్పుడు మనకి ధర్మంగా సంపాదించిన డబ్బుతో మనం ఎక్కువ కాలం బతుకుతాం, ఎక్కువ కాలం అది ఎక్కువ కాలం నిలబడుతుంది. అధర్మంగా సంపాదించింది ఏంటంటే అది మనకి ఏదో వస్తుంది అనుకుంటున్నాం తప్ప అధర్మంగా సంపాదించిన సంపాదన ఏది కూడా చెరువుల వల్ల వీటి వల్ల మరి ఈ కలుపు మందులు ఎరువులు వీటిని కొట్టి ఎన్నో ఎక్కువ దిగుబడి పెంచుతున్నాం, ఎక్కువ పండిస్తున్నాం, ఎక్కువ సంపాదిస్తున్నాం అనుకుంటున్నారు తప్ప కానీ దానివల్ల ఉపకారం ఏమీ లేదండి. అది ఏంటంటే అది ఏదో వచ్చినట్టు కనపడుతుంది తప్ప అది ఉండదు, మన దగ్గర నిలవదు.
అవును.
అది ధర్మంగా మనం ఏదైతే సంపాదించామో అదే మనకు నిలబడుతుంది. మరి అది ప్రకృతికి విరుద్ధమైంది అనమాట. ఏదైనా ఎరువులతో మరి చేపల చెరువులు ఇవన్నీ కూడా ప్రకృతికి విరుద్ధం.
ధర్మంగా మనం ఎప్పుడైతే చేసామో అప్పుడే మన జీవితం ఆనందంగా ఉంటాం. ఎప్పుడు కూడా మనం మన ఆనందంగా ఈ జీవితం ఈ భూమి మీద.
మరి మీ విలువైన ఇంకొక ప్రశ్న ఉంది. ఈ యువతరం ఉంది కదా, అలాగే పిల్లలు ఉన్నారు, వాళ్ళు ధ్యానులుగా మారాలన్నా శాకాహారులుగా రావాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే మన NMC channel చూసే ప్రేక్షకులు చెప్పండి సార్.
మనకి శాకాహారులుగా మారాలంటే మనకి సమాజం కూడా పిల్లలైనా ఎవరైనా ముందు ధ్యానం కనీసం పొద్దుటే లెగ్గానే ముందు ఒక కనీసం 10 నిమిషాలు కూర్చున్న పిల్లలు వాళ్ళు శాకాహారులు అయిపోతారండి. కానీ ముందు ధ్యానం నేర్పించాలి పిల్లలకి అందరికి కూడా. మేము కూడా ఇప్పుడు స్కూల్ కానీ తిరిగి పిల్లలకి ధ్యానం నేర్పిస్తున్నాము. అందరికీ ముందు ఎప్పుడైతే పిల్లలకి ధ్యానం నేర్పించామో అప్పుడే వాళ్ళు శాకాహారులు అయిపోతారు. ఎప్పుడైతే కళ్ళు మూసుకుని కూర్చున్నారో వాళ్ళు ఖచ్చితంగా ధ్యాన మార్గంలోకి వస్తారు. వాళ్ళు చక్కగా మంచి ఆలోచనలు వస్తాయి వాళ్ళకి, మంచి ఆహారం తింటారు, శాకాహారులు అయిపోతారు ఎప్పుడైనా సరే.
ఓకే మాస్టర్, మరి మీ విలువైన సమయాన్ని మా NMC channel వారికి కేటాయించి మంచి అనుభవాలు మంచి సందేశాలు పంచినందుకు NMC channel తరఫున ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి.